దా భాష
ఏనా నీ ప్రెస్ మీట్ కరెంట్ లేకుండా చేసినారే?
అదే ఏమో వాంటెడ్గా చేసిండు సీనా పార్టీ ఆఫీసులో.
అదే అట్లే ఉన్నట్టుంది, అట్లే ఉన్నట్టుంది.
ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి విధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని చూపిస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు ఎల్లప్పుడూ కష్ట సుఖాల్లో అందుబాటులో ఉన్నటువంటిది అనంత వెంకట్రామిరెడ్డి గారు. మరి అదే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా ఫలానా సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారం కోసం అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ పదే పదే తిరిగేటటువంటి గతంలో ఉన్నటువంటి పరిస్థితులను తరిమి కొట్టాలి. ఏ ఒక్క పేదవాడు కూడా తన సమస్యల పరిష్కారం కోసం తన గడప కూడా దాటకుండానే సమస్యలకు పరిష్కారం చూపించాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ దేశంలోనే ఎవరు ఎప్పుడూ చేయలేనటువంటి విధంగా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి అధికారుల్ని, నాయకుల్ని పదే పదే ప్రజల గుమ్మం దగ్గరికే పంపించినటువంటి చరిత్ర ఈ రాజకీయ చరిత్రలోనే, ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా చూడనటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్రని పేద ప్రజలందరూ కూడా మేము సైతం సిద్ధంగా ఉన్నాం, మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి జగనన్నను అని చెప్పి బస్సు యాత్రలా కాకుండా ఒక విజయోత్సవ యాత్రలాగా ఈరోజు తండోపతండాలుగా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పట్టుతా ఉన్నారు. జగనన్నను చూడటానికి, జగనన్నతో మాట్లాడటానికి, జగనన్న చెప్పినటువంటి వినడానికి ఈ గత ఐదు సంవత్సరాలలో మొదటి రెండు సంవత్సరాలు కోవిడ్కి పోగా మిగతా మూడు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఒక పక్క పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ లక్షలాది ఉద్యోగాన్ని కల్పించుకుంటూ సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని ఒకవైపు, సామాజిక న్యాయం అనేటటువంటిది ఒకవైపు, ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడ లేనటువంటి విధంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని ఒక భరోసా కల్పించడమే కాకుండా వారిని హక్కున చేర్చుకొని రాజ్యాధికారంలో వాటా కల్పించినటువంటి గొప్ప మనసున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత అనతి కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి ఈ రాష్ట్ర చరిత్రలో కూడా ఎప్పుడు ఏ ఒక్క ఒక్కరు చూడ చూసినటువంటి పరిస్థితి లేదు. మరి ఇంత తక్కువ కాలంలో ఇంత అభివృద్ధి, మన బతుకుల్లో ఇంత స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది. అటువంటి మంచిని మరింతగా చేసుకోవాలి అంటే వచ్చేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటే మరింత పెద్ద ఎత్తున ఈ సమాజంలో ఉన్నటువంటి కింది స్థాయి వర్గాలు కావచ్చు, పేదవాడు కావచ్చు, అభివృద్ధి చూసేటటువంటి అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు ముందుగా కనబడతా ఉన్నాయి. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడు కూడా స్పష్టమైనటువంటి విధానంతో, స్పష్టమైనటువంటి ఆలోచనలతో జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవటానికి ఒక సింబాలిక్గా ఈరోజు జరుగుతున్నటువంటి బస్సు యాత్రని కనీ విని ఎరుగని రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా విజయవంతం చేస్తూ ఉన్నారు. మరొక పక్క ఇటువంటి జగనన్నకు ఉండేటటువంటి ఆదరణని మరొకసారి ముఖ్యమంత్రి అవబోతున్నాడు అనేటటువంటిది స్పష్టమైనటువంటి విధానంలో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, అనైతికంగా పొత్తులు పెట్టుకోవటం, ఆ పొత్తులను కూడా ప్రజలందరూ మూకుమ్మడిగా తిరుగుబాటు చేయటం, అదే సందర్భంలో సూపర్ సిక్స్ అనేటటువంటి పథకాన్ని ప్రవేశపెడతామని చెప్పి నమ్మబలకటం, ఆ సూపర్ సిక్స్ పథకాల విషయంలో కూడా ప్రజలు నమ్మలేదు కాబట్టి వాటిని కూడా వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి. ఒక పక్కనేమో వారు చేసినటువంటి వారాహి బస్సు యాత్ర కావచ్చు, వారు చేసినటువంటి యాత్రలన్నీ ప్రజలు తిరస్కరిస్తున్నారు కాబట్టి ఈరోజు జగనన్నను ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టాల్సినటువంటి పరిస్థితులలో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి, బీసీ ఎస్సీ మైనార్టీ సోదరులకు అందరికీ మన బతుకుల్లో స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది. ఇప్పుడిప్పుడే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మనం కనబడతా ఉంటాం కొన్ని రాజకీయ పార్టీలకి. ఎన్నికలైన తర్వాత మనల్ని అధపాలానికి తొక్కేటటువంటి పరిస్థితులు గతంలో చూశాం, రెండు వేల పద్నాలుగులో చూశాం, స్పష్టంగా చూశాం. అటువంటి తప్పు మరొకసారి చేయకుండా ఎక్కడైనా ఎవరికైనా ఎప్పుడైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ వాటినన్నిటిని పక్కన పెట్టి పేదవాడి భవిష్యత్తు కోసం, పేదవాడి ఆత్మగౌరవం నా పార్టీ మన పార్టీ అనుకున్నారు కాబట్టే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా జగనన్నని ఆదరిస్తూ ఉన్నారు. జగనన్న అంటే ఒక భరోసా. ఒక పక్క జగనన్న స్పష్టంగా చెప్తా ఉన్నాడు, మేము సిద్ధంగా ఉన్నాం అమ్మఒడి ఇవ్వటానికి, మేము సిద్ధంగా ఉన్నాం రైతు భరోసా ఇవ్వటానికి, మేము సిద్ధంగా ఉన్నాం విదేశీ విద్యా దీవెన ఇవ్వటానికి, మేము సిద్ధంగా ఉన్నాం లక్షల ఉద్యోగాలు కల్పించడానికి, మేము సిద్ధంగా ఉన్నాం అభివృద్ధి చేయడానికి, మేము సిద్ధంగా ఉన్నాం ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని పేదవాడి అభివృద్ధి కోసం ముందుకు తీసుకొని పోవటానికి అనేసి, మేము సిద్ధంగా ఉన్నాం సామాజిక న్యాయాన్ని మరింత ముందుకు తీసుకొని పోవటానికి అనేసి ఈరోజు జగనన్న ఒక పక్క చెబుతూ ఉంటే జరిగినటువంటి మంచిని చెప్తా ఉన్నాడు, జరగబోయేటటువంటి మంచిని కూడా చెప్తా ఉంటే ప్రతిపక్ష పార్టీలు మాత్రం కేవలం గతంలో ఏమి చేశామో చెప్పలేకపోతే భవిష్యత్తులో ఏమి చేస్తామో చెప్పలేకపోతున్నారు. ఒక ఆత్మన్యూనతా భావంలో ఏర్పడినారు. కాబట్టే ఇటువంటి స్పష్టమైనటువంటి విధి విధానాలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఈ రాష్ట్రం ప్రతి ఒక్కరు కూడా మభ్యపడాల్సినటువంటి అవసరం లేదు. వచ్చేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందాం. అదేవిధంగా ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ సంఘం సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా భారీ ఎత్తున ఎక్కడికక్కడ అన్ని నియోజకవర్గాల్లో కూడా వారి వారి కమిటీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పాటును అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే